సంవత్సరంలో అయింది. అంటే నేను అప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నాను, తొమ్మిదో తరగతి ఎగ్జామ్ రాశాను నేను. తర్వాత రెండు వేల నాలుగులో నా భర్త చనిపోయాడు. అప్పటికి నాకు ప్రియులారా ఏడు సంవత్సరాలు, వివాహమై ఏడు సంవత్సరాలు. రేపటి దినాన నా భర్త చనిపోయే దినము. అప్పుడు నా వయసు ఉంటే ఇంచుమించు ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది నా భర్త చనిపోయినప్పటికీ. నేను ఎలా ఉన్నానో, నా జీవితం ఏంటో చాలామంది ఇక్కడ తెలుసు. ఇప్పుడు స్టేజ్ మీద నిలబడి ఒక పాట పాడుతున్నాను, వాక్యం చెప్పగలుగుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మీతో మాట్లాడగలుగుతున్నాను. కానీ నా గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా చాలామంది చిన్నతనం నుంచి నన్ను ఏమనేవారంటే, ఎవరితో మాట్లాడవేంటమ్మా నువ్వు, మౌనంగా ఉంటావేంటని చాలామంది అనేవారు. ఎందుకంటే ఎంత అమాయకంగా ఉండేదాన్ని నేను, ఎదుటి వారితో మాట్లాడడం కూడా నాకు చేత కాదు. నా కుటుంబంలో అయినా అందరి అందరిలో జ్ఞానం లేని దాన్ని ఎవరంటే నేను ఒక్కరిదాన్నే. ప్రియులారా, దేవుడు నా జీవితంలో ఎంత కృపిచ్చాడంటే ఇప్పటికీ నా భర్త చనిపోయి రేపటి దినానికి ఇరవై ఒక్క సంవత్సరం అవుతుందండి. ఎన్ని సంవత్సరాలమ్మా? ఇరవై ఒక్క సంవత్సరం అవుతుంది. నా తల్లిదండ్రులతో నేను జీవించే సంవత్సరం కంటే, నా భర్తతో జీవించే సంవత్సరం కంటే నా ప్రభువుతో జీవించే సంవత్సరాలు శ్రేష్టమైనవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలే నేను చాలా బలహీనరాల్ని, చాలా జ్ఞానం లేని దాన్ని, ఏమీ తెలియని దాన్ని. నా భర్త చనిపోయినప్పుడు చాలా మంది అనుకోవచ్చు, అయ్యో పాపం ఈ పిల్ల జీవితం ఎలాగ అయిపోయింది, ఈ పిల్ల ఎలా బ్రతుకుతుంది అనేసి ఈ గ్రామంలో అనుకున్నారు, కోలమూరు గ్రామంలో అనుకున్నారు, నా కుటుంబంలో కూడా చాలా బాధపడ్డారు. కానీ నేను అప్పుడు నా చిన్న వయసు అయినప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరం వయసు అంటే ఎలా ఉంటుందో మీ అందరికి కూడా తెలుసు. కానీ నా వయసు ఆ వయసులో అప్పటికే నేను సండే స్కూల్ చెప్తూ ఉండేదాన్ని. కానీ నేను అనుకున్నాను, ప్రభువా ఎందుకు నా జీవితంలో ఈ పరిస్థితులు అనుభవించ అనుభవించావో నాకు తెలియదు, కానీ నా బ్రతికిన కాలం అంతా కూడా నీ పరిచర్య చేయాలి, నీ కోసమే బ్రతకాలి ప్రభు అనేసి నేను అప్పుడు తీర్మానం తీసుకున్నానండి. మరి ఎన్నో పరిస్థితులు నా జీవితంలో కలిగినాయి. నేను చిన్నపిల్లల పరిచర్య, యవనస్తుల పరిచర్య చేయాలని ఆశ నా హృదయంలో దేవుడు పుట్టించాడు. నా భర్త కూడా లోకానుసారంగా అనేక వ్యసనాలతో ఉండే చనిపోయాడు. చాలా మంది గ్రామంలో చాలా వ్యసనాలతో ఉండే చనిపోతున్న వారిని నేను చూసినప్పుడు నా హృదయంలో ఒకవేళ నాకు ఏమీ తెలియకపోయినా కూడా నా ప్రభువు కోసం ప్రయాసపడాలి, నా ప్రభువు కోసం జీవించాలని ఒక ఆశ నన్ను బ్రతికించిందండి. హల్లెలూయా. నిజంగా ఈ ఇరవై ఒక్క సంవత్సరం కూడా దేవుడు ఎంత కృప చూపించాడో.
ఈ రోజున నా జీవితము విలువలేని జీవితానికి దేవుడు విలువిచ్చాడు. దేవునికి స్తోత్రం. బలహీనరాలని నన్ను బలపరిచాడు దేవుడు. ఏ జ్ఞానం లేని నన్ను ఒక జ్ఞానవంతురాలుగా దేవుడు ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈ లోక జ్ఞానమే నాకు లేదు, కానీ నా ప్రభువు నాకు ఇచ్చే జ్ఞానం చాలా గొప్పదండి.
హల్లెలూయా.
నేను దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నప్పుడు, ప్రభువా బ్రతికితే నీ కొరకే బ్రతకాలి ప్రభువా. ఇప్పుడు కూడా నేను అంటాను, నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నీ పని కొరకు బ్రతకాలి ప్రభు అనేసి నేను ప్రభు ఎదుటి తీర్మానం చేసుకున్నానండి. దేవుడు నన్ను ఎంత ఘనపరుస్తూ ఉన్నాడో నా జీవితం ఒక సాక్ష్యం కాదండి. అసలు మీరు అందరూ కూడా చాలా మంది పెద్దవాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, నాతో ఉన్నవాళ్ళు, నా వయసు వాళ్ళు ఉన్నారు, నాకు తల్లిలైన వారు ఉన్నారు. చాలా మంది చూసినప్పుడు నా బలహీనత ఈ రోజు ఏమైంది, నాకు బలంగా మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఒకవేళ నాకు అంతా జ్ఞానం తెలిసి నాలుగు మాటలు చెప్తే ఈ పిల్ల చిన్నప్పటి నుంచి కూడా చాలా జ్ఞానం కలదని చాలా మంది చెప్పుకుంటారు.
హల్లెలూయా.
కానీ ఈ రోజున ఏ జ్ఞానం కూడా లేని దాన్ని, అసలు ఏమీ తెలియని దాన్ని ఈరోజు నా ప్రభువే నన్ను నిలబెట్టాడు. ఈ లోకంలో నాదంటూ ఏమీ లేదండి. నా ప్రభువే ఈ రోజున నాకున్న స్థితి అంతా దేవుడిచ్చాడండి. అసలు అడగకుండానే నా ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీర్చాడు. అంతేకాకుండా నా కుటుంబం అంతా కూడా రక్షణలో నడిపించబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఈ రోజు నా కుటుంబం అంతా కూడా నేను పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు నాకు చాలా సపోర్ట్గా ఉంటూ ఉన్నారు.
హల్లెలూయా.
ఇంకా మా అన్నయ్య కానివ్వండి, మా చెల్లెళ్ళు కానివ్వండి, మా ఆంటీ వాళ్ళు కానివ్వండి, మా కుటుంబస్తులు అందరూ కూడా నేను ఇలా పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు నెలకు ఒక మీటింగ్ అంటే చాలా కష్టంతో కూడిన పని కదా. అయినా కూడా నా కుటుంబం చాలా సపోర్ట్ చేస్తున్నారు. అంతేకాదు నా సంఘం కూడా ఒక చిన్న సంఘం అయినప్పుడు కూడా చాలా ప్రేమగా బాధ్యత కలిగి పరిచర్య చేస్తారు. సంఘమే కాదండి, నాకు నా గ్రామంలో చాలా మంది యవన బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నన్ను చాలా తల్లిగా ప్రేమిస్తారు. దేవుని స్తోత్రం. ఈ రోజున నా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చాలా గౌరవాన్ని ఇస్తూ ఉంటారు నాకు.
హల్లెలూయా.
ఈ రోజున ఆలమూరు అయినా రాయుడిపాకలైనా కూడా, ఎందుకంటే దేవుడిచ్చిన ఈ ఘనత మనుషులు ఇచ్చేది కాదండి. ఒకవేళ నా తల్లిదండ్రులతో వచ్చే ఘనత కూడా కాదు, నా ప్రభువుని బట్టి వచ్చే ఘనత ఇది. అందుకే నా దే నా ప్రభు అంటే నాకు చాలా ఇష్టం. ఆ దే ఆ ప్రభువు నేను ఎప్పుడు కూడా మర్చిపోను. నా జీవితంలో దేవుడు అసలు ఆధారం ఏంటి, ఇతను ఎలా బ్రతుకుతుంది, అయ్యో పాపం అని చాలా మంది బాధపడేవారు అప్పుల్లో. ఇప్పుడైతే నిజంగా ఈమె చాలా ధన్యురాలని చెప్పుకునే రీతిగా దేవుడు నన్ను ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఒక సేవకుడు అన్నాడు, దేవుడు అంట మొదట్లోనంట ఒంటరిగా చేస్తాడంట, తర్వాత అందరిలో సెంటర్గా చేస్తాడంట.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అర్థమైందండి? నా జీవితాన్ని కూడా ఒకప్పుడు ఒంటరిగా చేశాడు. అయ్యో భర్త చనిపోయాడు, అయ్యో తల్లిదండ్రులు చనిపోయారు, ఈ పిల్ల జీవితం ఏంటని చాలా మంది బాధపడ్డారు. కానీ నేను ఇప్పుడు చెప్తున్నాను, నాకు నాకు చెప్పకుండా నా కుటుంబంలో ఎవ్వరు కూడా ఏది చేయరండి. దేవునికి స్తోత్రం. మా కుటుంబస్తులు అందరూ కూడా నిజంగా ప్రతి విషయంలో కూడా ఏది జరుపుకున్నా కూడా ప్రార్థనాపూర్వకంగా ముందు స్థానం నాకు ఇచ్చి ఎంత ఘనపరుస్తారో నా సంఘము, నా కుటుంబము, చాలా మంది ఆత్మీయులు. అంటే నేను గొప్పగా చెప్పుకోవడం లేదు, కానీ ఈ లోకంలో విలువలేని నా బ్రతుకుకు నా దేవుడు నాకు విలువిచ్చాడు. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుడు నన్ను ఎంత బలపరుస్తూ ఉన్నాడు. కేవలము నా గొప్పతనం ఏమీ కాదు. ఇన్ని సంవత్సరాలు కూడా నేను ఇరవై ఒక్క సంవత్సరం నా భర్త చనిపోయినా కూడా నేను ప్రభువు కోసము జీవిస్తున్నానంటే నా గొప్పతనం కాదు, కానీ కేవలం దేవుని కృప మాత్రమే. హల్లెలూయా. ప్రతి క్షణము కూడా ప్రభువు నాకు తోడుగా ఉండి ప్రభువు పాదాల దగ్గర గడిపే అనుభూతిని దేవుడు నాకు అనుగ్రహించాడండి. అంతేకాకుండా దేవుడు ఒక మంచి సంఘాన్ని ఇచ్చాడు దేవుడు. అంతేకాకుండా అసలు గృహము కూడా నేను కట్టుకుంటానని అనుకోలేదు. దేవుడు మరి కుటుంబస్తులు ప్రేరేపించి ఒక గృహాన్ని కూడా కట్టడానికి దేవుడు కృపిచ్చాడు. దేవునికి స్తోత్రం. అసలు ఏది కావాలి, ఏమి కావాలనేసి నా ప్రభు నేను ఎప్పుడు కూడా అడగలేదు భౌతికంగా. నా ప్రభువుని అడిగేది ఒకటే, ప్రభువా నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు నీ కొరకు బ్రతికే కృప నాకు ఈ నాయన. అయ్యా నేను భౌతికంగా ఒకవేళ బిడ్డలను కనకపోయినా కూడా ఆత్మీయంగా కొంతమంది నీ కొరకు నేను కనాలి ప్రభువా, కొంతమంది ఆత్మలైన నీ కొరకు నేను సంపాదించాలి ప్రభువా, ఆ రీతిగా నన్ను బలపరచు ప్రభు అనేసి అదే ప్రభువుని అడుగుతూ ఉంటాను. ఈ రోజున నిజంగా ఇంతమంది సేవకుల మధ్య, ఇంతమంది ప్రజల మధ్య నేను నిలబడి మాట్లాడుతున్నానంటే అది కేవలం దేవుడిచ్చిన ధైర్యం మాత్రమే, దేవుడిచ్చిన కృప మాత్రమే. ఒక బలహీనరాలు దేవుడు ఎలా వాడుకుంటాడు, ఒక జ్ఞానం లేని దాన్ని దేవుడు ఎలా వాడుకుంటాడు, ఎన్నిక లేని దాన్ని లోకంలో వెర్రి వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకుని జ్ఞానులు సిగ్గుపరుస్తాడంట. ఈ రోజున నేను ఇక్కడ నిలబడుతున్నాను, నాలో ఏమీ లేదండి, నాకున్నదంతా కూడా నా ప్రభు ఇచ్చింది మాత్రమే. నా ప్రభువే ఈ రీతిగా నన్ను ఉంచాడు. నాలో ఆశ, నేను ఎంత పరిచర్య చేసినా కూడా అనిపిస్తుంది, ప్రభువా ఇంకా నీ కోసం ఏదైనా చేయాలి ప్రభువా, నీ కోసం ఖర్చు అయిపోవాలి. నిజంగా నేను ఉపవా ఇలా మీటింగ్స్ పెడుతూ ఉన్నప్పుడు అండి మూడేసి రోజులు ఉపవాసం ఉంటేనే ఈ మీటింగ్లు జరిపిస్తూ ఉంటాను. ఎందుకంటే ఎన్ని ఉన్నా కూడా దేవుని సహాయం మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం. నాకు బలము ఖర్చు అయిపోవాలి, నా ధనము ఖర్చు అయిపోవాలి. అలా అలాగని సంఘాన్ని నేను ఇబ్బంది పెట్టను, ఎవరిని ఇబ్బంది పెట్టను. నాకున్న దాంట్లో ప్రతి విషయాన్ని కూడా దేవుని కొరకే ఖర్చు చేయాలనే ఆశతో నేను పరిచర్య చేస్తూ ఉన్నానండి. మరి నా కుటుంబస్తులేంటి అందరూ కూడా చాలా ప్రోత్సాహంగా, ఇంకా నేను ప్రార్థన చేస్తాను, అన్నీ చేస్తాను, కానీ పరిచర్య మాత్రం చాలా చురుకుగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ రోజున మరి ఈ యొక్క రాయుడిపాకల ప్రాంతంలో నా యొక్క తల్లి